నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం సముద్ర తీరాన వెలసి ఉన్న ప్రముఖ శైవక్షేత్రమైన శ్రీ కామాక్షి తాయి సమేత మహా రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా సోమవారం రథోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లని ప్రత్యేక పరిమళ పుష్పాలతో అలంకరించి వేద మంత్రాలతో రథంపై కొలువు తీర్చారు. అనంతరం రామతీర్థం గ్రామాల్లోని పురవీధులలో రథోత్సవం నిర్వహించారు. రథం లాగేందుకు మహిళలు, భక్తులు పోటీ పడ్డారు. దీంతో రథోత్సవం బ్రహ్మోత్సవంగా మారింది. అడుగడుగున మహిళలు పెద్ద ఎత్తున రంగవల్లులతో, గుమ్మడికాయలతో హారతులు పట్టి వారి మొక్కులను చెల్లించుకున్నారు. రథోత్సవంలో ఎలాంటి బంధువులు తలెత్తకుండా భక్తులకు ఆలయ సిబ్బంది, కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేశారు. రథోత్సవంలో అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసు వారు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇరవై నాలుగున కళ్యాణ, ఇరవై ఐదవ తేదీన తీర్థవాది సమగ్ర స్థానం జరుగుతున్నట్లు పాలక మండలి సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, ప్రజలు పాల్గొన్నారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.